ప్రతి హీరోకి ఒక ట్యాగ్ లైన్ చాలా నార్మల్ అయిపోయింది. మిమ్మల్ని ఎనర్జెటిక్ స్టార్ అనేవాళ్ళు, ఇప్పుడు ఉస్తాద్ రామ్ అంటున్నారు. ఇవి ఇవి ఎలా వచ్చినాయి బయటికి?
అది కూడా ఒకటి చెప్తానండి. ఇంతకుముందు ఇంకో ట్యాగ్ ఉండేది.
ఏముండేది?
Chocolate boy.
లేదు లేదు, ఒకటి ఉంది, చెప్పను.
చెప్పరు.
చాక్లెట్ బాయ్ ఉంటుంది మీకు.
లేదు లేదు, చాక్లెట్ బాయ్ అందరినీ పిలుస్తారు.
చాక్లెట్ బాయ్ కూడా ఉంటుంది.
హ్మ్.
స్క్రీన్ మీద కనపడి కనపడిందా?
లేదు లేదు, ఒకటి ఉండింది.
ఆ! లేదు. హ్మ్.
అది పెడితే ఫస్ట్ ఇబ్బంది పడ్డా.
హ్మ్.
ఆ, అన్నీ వద్దు నాకు, వద్దు నాకు ఉన్నారు. ఫస్ట్ నాకు ఒక ఇది ఉంటుంది, ఒక వద్దు వద్దు అనేది ఉంటుంది. ఫ్యాన్స్ అన్నా సరే ఫస్ట్ అది నాలుగైదు సినిమాలు వాళ్ళు బ్యానర్స్లో పెట్టుకున్నారు. ఇదివరకు రాసేవారుగా బ్యానర్స్లో అక్కడ ఇక్కడ, లైక్ వే బ్యాక్ స్టార్టింగ్.
అవును.
దాని తర్వాత వేరే హీరో పెట్టేసుకున్నాడు.
<chuckles>
ఓ
అప్పుడు వీళ్ళందరూ వచ్చి ఇన్నేళ్ళగా పిలుస్తున్నాం, మీరు పెట్టుకోకపోవటం వల్ల ఇంకోళ్ళకి వెళ్ళిపోయింది, అది నీట్ సరే ఏదో ఒకటి పెట్టండి, చెప్పండి, ఇప్పుడు కొత్తగా చెప్పండి, పెడదాం.
ఇప్పుడు వెతకాలి, డీకోడ్ చేయాలి. ఇప్పుడు డీకోడ్ చేయాలి.
సో అలా ఆఫ్టర్ త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత అప్పుడు okay, Double iSmart again it is, అది లైన్గా చెప్తే it's extremely interesting subject which went wrong in as many ways as it could.
it's a damn interesting line. Like murder చేసిన వాడు, ట్రాజెడీ జరిగిన చేసినది, ఆ విక్టిమ్ ఇద్దరి మెమరీ ఒకటే ఉండడం అనేది, when you say it, it is interesting.
Yeah yeah అవును. So if you ఊరికి లైన్లో చెప్పాలంటే రివెంజ్ థీమ్ బేసిక్లీ. రివెంజ్ థీమ్లో మీ అమ్మని చంపినాడు, నువ్వు చంపకపోతే మ్యాక్సిమం ఏమవుద్ది, గోల్ అచీవ్ అవ్వలా, చంపలేకపోయావు. కానీ వన్ లెవెల్ బియాండ్, మీ అమ్మని చంపిన నువ్వు చంపకపోతే మీ అమ్మని చంపినాడిని అయిపోతావు, ఆడికి ప్రాణం పోసినాడు అయిపో. అండ్ ఆ టైంలో మెమరీ పెడతాడు, అంటే చనిపోయిన అమ్మ విజువల్స్ వస్తూ ఉంటాయి. ఫస్ట్ అనుకున్న వర్జన్లో వీడు పడిపోయిన తర్వాత he sees his mother, ఇద్దరిని షూట్ చేస్తాడు. వాళ్ళ అమ్మ చనిపోవటం కళ్ళారా చూస్తూ ఉంటాడు, ఐ కాంటాక్ట్ ఉంటుంది. వీడిది పెట్టిన తర్వాత వాళ్ళ అమ్మ పెట్టి he's looking at her and then he shooting. So he has that visual also. అంటే ఫస్ట్ అనుకున్నప్పుడు అయినా ఉన్నాయి, but lost in translation.
కొన్ని కథలు narration
<laughs> So it's very emotional thing. And first half screenplay also it's very entertaining. ఎవడు ఎవడి కోసం అయితే ఎదుగుతున్నాడో వాడు వాడు నాకు నా కోసం ఎదుగుతున్నాడు. It's open play. So వీడి దగ్గర నుంచి పాడిపోయి మళ్ళీ వీడి కోసం ఎదుగుతున్నా, వీడి దొరికితే ఈడైపోతాడని తెలియకుండా వీడు నన్ను చేసి చేస్తున్నాడు. సో ఇక్కడ done it in very different way, but lost in translation.
కొన్ని కథలు నేరేషన్ టైంలో చాలా అద్భుతంగా అనిపిస్తాయి కదా!
But
అది మేకింగ్ టైంలో అంత ఎఫెక్టివ్‌గా రాదు.
అవును,
మీ కెరీర్‌లో అలా జరిగిందేంటి? ఏ విషయం?
చాలా సినిమా చెప్పాను.
హ్మ్.
no, but ఆ ట్రాన్సిషన్ ఎందుకు మిస్ అవుతుంది? What are the factors? ఒక్క సినిమాని అడగట్లా, ఫ్యాక్టర్స్ ఏంటి అని.
అంటే మధ్య మధ్యలో ఇలా చేంజెస్ చేసుకుంటూ వెళ్ళడం వల్లనా?
చేంజెస్ ఒక్కటే కాదండి, అంటే lot of moving parts where again conviction అనేది చాలా important. One person always has అది నమ్మి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత by the time you realize you made another film, it's too late and you heading in the wrong direction.
అవును.
And lot of lot of moving parts ఒకటి.
But when it comes to the conviction part again, if we observe your filmography, మీరు films that really worked for you, they were all made by first timers or second time directors. Really worked. ఏవైతే సినిమాలు నిజంగా వర్క్ చేశాయో అవన్నీ రెండు సినిమాలు మూడు సినిమాలు తీసిన young directors.
Yeah
First time and
yeah, అంటే డెబ్యూటెంట్స్ అవ్వచ్చు, లేకపోతే two film old, three film old, the very young directors. వాళ్ళ సినిమాలన్నీ హిట్ అయినాయి మీవి. The really accomplished directors సినిమాలు ఓకే ఆడాయి అవి, but not like how these.
yeah
So మీ కన్విక్షన్లో ఎక్కడో There is some issue అని నాకు అనిపిస్తుంది. అంటే your conviction is going wrong with regards to the అకంప్లిష్డ్ డైరెక్టర్స్ when compared to the
Story అంటున్నారా? సో మన దాకా ఏంటంటే so కొత్త వాళ్ళు అంటే అతను ఏంటో తెలియదు. ఇప్పుడు ఒక కొత్తోడు వచ్చి, సార్ ఇక్కడ నుంచి ఇక్కడ చేస్తున్నాం, తర్వాత ట్రైన్ ట్రైన్లో ఒక బ్యూటిఫుల్ కామెడీ సీక్వెన్స్ ఉంటుంది అక్కడి నుంచి. ఇప్పుడు సీను వైట్ల లాంటి అయినా అప్పుడు వచ్చి ట్రైన్లో బ్యూటిఫుల్ కామెడీ సీక్వెన్స్ నమ్మేస్తాం.
yeah.
So establish డైరెక్టర్స్కి ఏంటంటే you know the flavour, you know the grammar, you know how they gonna do it. So line వినేసి you blindly trust and go off. But when comes to newcomer, అతను ఏంటో తెలియదు. ఫస్ట్ ఒక నెగిటివ్ మైండ్ సెట్ నుంచి చూస్తూ ఉంటాం, చేయాలా లేదా ఏంటి, because lot of things at stake.
right
So ప్రతిదీ కరెక్ట్గా ఉంటేనే వెళ్తాం. సో సమ్ టైమ్స్ డెబ్యూటెంట్స్తో చేసేటప్పుడు జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటాం. We don't let it go easily, and film is also based on trust. So ఒకళ్ళు there always be that one person say నన్ను నమ్మండి. సో అందరూ నమ్మ బండి ఎక్కుతాం. బండి గుద్దితే ఏం చేయాలో తెలియదు.
<laughs> కానీ ఈ సినిమాని మీరు ఎంత
కానీ తోలే తోలేవాడు అతనే కాబట్టి ఇంకా.
బండి ఇంకో బండి దేవదాస్, ఇస్మార్ట్ శంకర్ రెండు senior directors.
Yeah,
Y V S
Reddy also was Srinu Vaitla గారు అప్పుడు సీనియర్.
ఆ.
మూడు.
Yeah yeah Maska
No, but Devdas చేసినప్పుడు,
రెడీ.
also B Gopal గారు senior.
no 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 Devdas చేసినప్పుడు he was not a senior director.
ఉన్నాయి,
లేదు, చౌదరి గారు
Devdas
ఐదు ఫిలిమ్స్ ఉన్నాయి,
was no
అప్పుడు he was just
ఐదు films ఉన్నాయి.
no no Chowdary గారు was no no was
three films old, three films old.
Three కాదు, ఐదు, ఐదు films.
లేదండి, చాలా చేశారు. He was on his peak. So he was, I remember people calling him, referring to him as Sanjay Leela Bhansali of Tollywood, because after అక్కడ ఇక్కడ అంత పెద్ద సెట్ చేసి he just got national award.
Oh oh
Songs ఎలా తీయాలి, ఒక్కొక్క సాంగ్ ఫిఫ్టీన్ డేస్ తీసేవారు.
సీతయ్య తర్వాత చేసింది అది.
లాయర్ లాయర్ లాయర్లో సీతయ్య. So
I was thinking three films old అనుకున్నాను.
లేదు లేదు, హీ.